జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారని, ప్రజాపాలనకే ప్రజలు మొగ్గు చూపారని వేములవాడ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు Chandragiri Srinivas, market committee chairman Rondiraju అన్నారు. శుక్రవారం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం పట్ల తిప్పాపూర్ బస్టాండ్లో బాణాసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పరిపాలనలో ప్రజలకు సంక్షేమ ఫలాలు అందడంతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, ఎన్నికల సమయంలో కేటీఆర్ హైడ్రా పేరుతో ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారని, అయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారని, బీజేపీ బీఆర్ఎస్ మాటలను ప్రజలు పట్టించుకోలేదని, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ప్రజలు నిరూపించారన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలుపొందడానికి జూబ్లీహిల్స్ ఎన్నికలు శుభసూచకమని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondiraju, market committee vice chairman Kanikarapu Rakesh, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు కూరగాయల కొమరయ్య, వస్తాది కృష్ణ, అన్నారం శ్రీనివాస్, ఇపపూల అజయ్, పుల్కం రాజు, పులిపులి రాంబాబు, నాగుల రాము, ముంజా ఉపేందర్, కోయల్ మస్తాన్, కొలకాని రాజు, అబ్దుల్ రజాక్, కట్కూరు శ్రీనివాస్, నాగుల విష్ణు, నాగుల రవీందర్, కొక్కుల బాలు, అంబటి చందు, సాబీర్, మర్రిపల్లి రాజు, జగదాంబ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆదిశీనన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్! ఫోటో ఫోటో. జై జై కాంగ్రెస్! హై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! కాంగ్రెస్!
ఆది గారి నాయకత్వం. ఆది
మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. దాదాపు ముప్పై వేల మెజారిటీతోని ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు. దీనికి మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జూబ్లీ హిల్స్లో ప్రతి ఒక్క కార్యకర్త అందరూ కూడా చాలా శ్రమ పడ్డారు. ఇంటింటికి తిరిగి ఓటు హక్కు వినియోగించుకోవాలని అందరికి కూడా ఇంటింటికి తిరిగి చెప్పడం జరిగింది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం పది పది సంవత్సరాలలో కూడా అదే క్యాండిడేట్ ఉండే, అటువంటి క్యాండిడేట్ కూడా ఏం పని చేయలేదనే దాని మీదనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బాజీ భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. ఇంతకుముందు కూడా జూబ్లీ హిల్స్ను కూడా మన మా రేవంత్ రెడ్డి గారు అ- సుందరంగా తీర్చిదిద్దాడని సందర్భం కోరుకుంటూ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ఈ కాంగ్రెస్ పార్టీ వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే నమ్మకంతో అత్యంత దగ్గర ప్రీతిపాత్రమైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి ఎనిమిది డివిజన్లు అప్పచెప్పడం, మరి వేములవాడలో ఈ గెలుపు నవీన్ యాదవ్ గారి గెలుపు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గారు పదిహేను రోజులు అక్కడనే నిరంతరం వారి కాలుకు బట్ట కట్టకుండా ప్రచారం చేసి మరి వారి గెలుపులో మనదే వేములవాడదే అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మన అందరం కోరుకుంటున్నాం. మరి గౌరవనీయ ఎమ్మెల్యే గారు గెలిచినందుకు వారికి, మన నవీన్ యాదవ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొన్న జరిగిన ఉప ఎన్నికల యుద్ధంలో ఒకవైపు మతతత్వ పార్టీ, ఒకవైపు సెంటిమెంటు, ఒకవైపు అభివృద్ధి. రాష్ట్ర ప్రజలు అభివృద్ధి బాటనే కోరుకొని రేవంత్ అనే రెడ్డి రేవంత్ నాయకత్వం కావాలి, నవీన్ యాదవ్ గెలుపు కావాలి, ప్రజలలో గరీబోలకు అండగా ఉంటాడని ఈ ఎలక్షన్లో భారీ మెజార్టీ దాదాపు ఇరవై ఆరు వేల పైచీలకు మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు. అలాగే వి- వీటిలో ప్రముఖ పాత్ర వహించిన మా వేములవాడ శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారు, అలాగే అనుచర వర్గమైన పోయి దాదాపు పదిహేను రోజుల నుంచి అక్కడ కష్టపడి ప్రజలను ఓటు అత్యంత అభివృద్ధి ఇలా జరుగుతుంది, మా రేవంత్ అన్న సుసాధ్యం జరుగుతుందని చెప్పి వాళ్ళతోని ఈ రోజు ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ దీని సందర్భంగా మా ప- పట్టణ అధ్యక్షుల సందర్భంలో సీట్లు పంపిణీ మరియు కార్యక్రమం జరిపిన చాలా అందరికీ కృతజ్ఞతలు. జై కాంగ్రెస్.
ఇవాళ నవీన్ యాదవ్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు గతంలో కూడా వారు పది పదిహేను సంవత్సరాల నుండి రాజకీయాల్లో పేద ప్రజలకు, బలహీన వర్గాలకే చాలా అభివృద్ధిగా అభివృద్ధిలో భాగస్వామ్యం కాబట్టి వారి నిత్యం ప్రజల్లో ఉండి ఏ ఒక్క పేద కూడా ఈ హాని జరగకుండా మరి గత ప్రభుత్వంలో అనేక మందిని అరాచకాలు చేసినా కూడా మరి వారు నవీన్ గారు ముందుండి వారికి మంచి ఒక తోడు కల్పించడం జరిగింది. మరి నవీన్ గారు కూడా చాలా మంది పేద విద్యార్థులకు అదేవిధంగా పేదలకు కూడా నిస్సాయులు కూడా సాయం చేసిన వ్యక్తి. మరి వారిని అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వారి నమ్మ- ఇచ్చినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు కూడా ప్రజల్లోకి వెళ్ళి మరి ఈ గవ- ఈ సంక్షేమ పథకాలన్నీ ముందుకు తీసుకెళ్లి మరి వారు గెలుపు గెలపడం జరిగింది. వేములవాడ పట్టణంలో గౌరవ పట్టణ శాసనంలో ఘనంగా బాణసంచా ఏర్ప- పేల్చి అదేవిధంగా స్వీట్లు పంపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరి వైస్ చైర్మన్ గారు, మైసా మార్కెట్ మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై కాంగ్రెస్!
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎర్రగడ్డ ఇన్ఛార్జిగా ఇచ్చిన సందర్భంలో అక్కడికి మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరము అక్కడికి వెళ్ళి ప్రచారం చేసి ఈరోజు గెలుపులో మేము కూడా భాగస్వాములం అయి ఈరోజు పెద్దలు ఆసీనా గారి నాయకత్వంలో అందరం కాన్స్టిట్యున్సీ లెవెల్లో వెళ్ళడం జరిగింది. వారికి ముందుగా శుభాకాంక్ష తెలియజేస్తూ తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి జరగాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి జరుగుతుందని ఎన్నడూ లేని విధంగా ఈరోజు రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఇయ్యనివి రేషన్ కార్డులు ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డులు ఇచ్చుకోవడం, ఈరోజు సన్న బియ్యము ఈరోజు ఇచ్చుకోవడం కానీ, ఈరోజు చెప్పుకుంటే ఈరోజు డబుల్ బెడ్రూమ్ కానీ అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా ఉండి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముందు ముందస్తుగా ముందుగా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా జూబ్లీహిల్స్ ప్రజలందరికీ ముందుగా మా నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా వేములవాడ నియోజకవర్గ ముద్దుబిడ్డ ఆదిశన్న ఆదేశాల మేరకు మా నియోజకవర్గం ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా అక్కడ వెళ్ళి ఆయనతో పాటు పదహారు రోజులు ఉండి ఓటర్లను మమేకం చేసుకొని ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో ఏం చేసింది, ఏం చేయలేదు, మొత్తం దోచుకున్నారు, దాచుకున్నారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నవీన్ యాదవ్ను గెలిపిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి బాటలో పోతుందని చెప్పుకుంటూ వాళ్లకు అక్కడక్కడ పింఛన్ వస్తలేవా వస్తలేవు, మాకు ఒక పింఛన్ ఇప్పియాలంటే వారికి నచ్చజెప్పి ఓటు మా వైపు తింపుకునే మాదిరిగా వాళ్ళకు నచ్చజెప్పి ఒప్పించి ఈ రోజు నవీన్ యాదవ్ను భారీ మేరతో గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా నియోజకవర్గం నుంచి వందలాది మంది మా ముఖ్య కార్యకర్తలు అక్కడికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారితో ఉండి కష్టపడి నవీన్ యాదవ్ గెలుపు కోసం కృషి చేసిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కళ్ళబొల్లి మాటలు ఎన్నో చెప్పినా గానీ అక్కడి ప్రజలు చెంపపెట్టులాగా తీర్పిచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినా తెలంగాణ వ్యాప్తంగా భారీ మేరతో గెలిపించాలని, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, ఇంకా ముఖ్యమంత్రి గారు ఎన్నో పనులు చేసేట్టున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అందరినీ వేడుకుంటే అందరికీ నమస్కారం.
ఏ విధంగా ప్రజల ముందు పోతుంది అని వివరించి చెప్పడంతోనే జూబ్లీహిల్స్ ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఇవాళ అభివృద్ధి పథంలో ఉంటది. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా మూడు సంవత్సరాలు, రాబోయే ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఇలా ఆలోచన చేసి జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్కు పట్టం కట్టడం జరిగింది. అని కథ అని ఇలా ఒకసారి కళ్ళు తెరుచుకొని కేటీఆర్ చూడాలి. ఎందే ముసుగులలో వెయ్యిల ఎకరాలు, వందల ఎకరాలు ఇలా మీరు దోచుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని కుల్లగొట్టి అప్పుల పాలు చేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వంది. ఒకసారి ప్రజలు ఆలోచన చేసి తుర్రు, తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీకు ఎలాంటి విధానం లేకుండా ప్రజలు తరిమి కొట్టే విధంగా ముందటుంటారు అని కూడా భావన చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలే అభివృద్ధి పథంలో పోయి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని కూడా నేను మనవి చేస్తున్నాను.
అత్యధిక మెజార్టీ ఆ నవీన్ యాదవ్కు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రజలు. ఎందుకంటే నవీన్ యాదవ్ అలా తండ్రి గుండా అని, నవీన్ యాదవ్ గుండా అని ప్రజలు ప్రజలను మోసం చేయడానికి బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళని తిప్పికొట్టిన ప్రజలకు, హైదరాబాద్ జూబ్లీహిల్స్ ప్రజలకు వారికి ప్రత్యేకంగా మా వేములవాడ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే వారిని అనవసరంగా అపాండాలు వేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మేము గెలుస్తామనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇక మీ పార్టీల పని అయిపోయింది, మీరు పక్కన జరగవలసిందే. ఎందుకంటే ఇంకా పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది. ఇంకా ముందు ముందు ఈ సంక్షేమ పథకాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు బస్సు కావచ్చు, అదేవిధంగా కరెంటు ఫ్రీ కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, అదేవిధంగా మహిళలకు గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇంకా రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇంకా ఎనలేని సేవలు చేయడానికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకు వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ముందుకు వస్తుంది. కాబట్టి బీఆర్ఎస్, బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా, ఈ ఈ గెలుపుతోటి మీకు కౌంటౌన్ కౌంటౌన్ మొదలైంది. అందుకు రేపు స్థానిక సంస్థలు కూడా ఇదే పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని వారికి ఇక్కడికి నియోజకవర్గం నుంచి వచ్చిన మన నాయకులకు, అదేవిధంగా మన నియోజకవర్గము ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా నవీన్ యాదవ్ తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. అందుకు సహకరించిన అందరికీ వేములవాడ నియోజకవర్గం అందరికీ నా నమస్కారం చెప్తున్నాను.